ఇప్పటికి కూడా జేఎన్టీయూకు పర్మనెంట్ బిల్డింగ్ లేక చెట్ల కింద చదువుకున్న విద్యార్థుల దృష్టి మనం చూస్తూ ఉన్నాం.
ఇవాళ ఒక్కనాడుతోనైతే ఏం ఆగం, మేము ఇవాళ పోలీస్ స్టేషన్కి వచ్చినంత మాత్రమే 10 మందిని తీసుకొచ్చి ఇంకా 1100 మంది ఉన్నారు. ప్రధాన డిమాండ్ సీఎం గారే రావాలి, సీఎం గారే దిగి రావాలి, 1200 మంది విద్యార్థుల కోసం రావాలి, ఆడ శంకుస్థాపన చేయాలి. కలెక్టర్ సార్ నుంచి మేము అనుకున్న రేంజ్లో రెస్పాన్స్ రాలేదు.
ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేరు.
మీకు మరి క్యాంపస్ క్లాస్ రూమ్ సరిపోతుందా? మీకు ఇక్కడ? సరిపోతుందా? మీకు పూర్తి స్థాయి ఫ్యాకల్టీ కావచ్చు, ప్రొఫెసర్స్ అంతా మీకు ఉన్నారా? గెస్ట్ ఫ్యాకల్టీ అంతా ఏంటంటే పర్మనెంట్ లేదు, పర్మనెంట్ కావాలి మనకి.
ధర్నా ఎందుకు చేస్తారు మీరు? ధర్నా ఎందుకు చేస్తారు?
క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి. క్యాంపస్ ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేరు. కాలేజ్ స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది సార్, మాకు క్యాంపస్ ఇవ్వలేదు ఇక్కడ.
మాకు ఇవాళ క్లాస్ రూమ్ పోదామంటే మళ్ళీ క్లాస్ రూమ్స్ లేవు మాకు. అక్కడ ల్యాబ్లు కావాలి, ల్యాబ్లు లేవు. ల్యాబ్లకి ఏముందంటే వారం వారం చేయించాల్సిన ల్యాబ్లు ఒకటేసారి నెల 2 నెలలకు కొన్ని తీసుకుని ఒకటే రోజు చేయించుకుని వస్తారు. అది ప్రాబ్లం. ఇక అంతమంది అడ్జస్ట్ చేస్తారు. ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ అయ్యి. 1145 మంది విద్యార్థులు ఉన్నాం మేము ఇక్కడ. 1145 మంది విద్యార్థులకి ఎలాంటి పరిష్కారం దొరుకుతలేదు. మా క్లాస్ రూమ్సే 8 ఉన్నాయంటే ఆ డిగ్రీ వాళ్ళు అగ్రిమెంట్ అయిపోయింది, మీ నుంచి మాకు బిల్లు రావాలి, రెంట్ కావాలని తాళం వేసారు. మన కలెక్టర్ సార్ దగ్గర ఉన్నాం. కలెక్టర్ సార్ నుంచి మేము అనుకున్న రేంజ్లో రెస్పాన్స్ రాలేదు.
టెంపరీ ఉండమని ఇచ్చారు.
ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్లోకి వెళ్తలేం. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే మేము
ఇప్పటికి కూడా జేఎన్టీయూకు పర్మనెంట్ బిల్డింగ్ లేక చెట్ల కింద చదువుకుంటున్న విద్యార్థుల దృష్టి మనం చూస్తూ ఉన్నాం.
కాలేజ్ స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది సార్, మాకు క్యాంపస్ ఇవ్వలేదు. ఇక్కడ టెంపరీ ఉండమని ఇచ్చారు. మొన్న డిగ్రీ వాళ్ళు లాక్ వేసిర్రు, మాకు సంబంధించిన కరెక్ట్ ల్యాబ్స్ లేవు. ల్యాబ్స్ కోసం కొండగట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేరు, క్లాసెస్.
మీరు ధర్నా ఎందుకు చేస్తారు? మీరు ధర్నా ఎందుకు చేస్తారు?
క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి. క్యాంపస్ రూమ్స్ లేవు కరెక్ట్గా.
ఒక క్లాస్ కంటే ఒక రూమ్ అంటూ ఏది లేదు సార్. ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్లోకి వెళ్తలేం. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే బీటెక్ అనేది మాకు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడానికి.
మేము వచ్చిన నుంచి
ప్రభుత్వం
అసలు ఏం
అగ్రహారం JNTU క్యాంపస్లో 4 సంవత్సరాలుగా మంజూరైతే ఇప్పటి కూడా JNTU క్యాంపస్లో కనీస మౌలిక వసతి లేక ఒకటే డిగ్రీ కళాశాలలో, అలా డిగ్రీ కళాశాల JNTU నడుస్తూ ఉంది, డిగ్రీ కళాశాల నడుస్తుంది. JNTU campus విద్యార్థులు 1100 మంది ఉంటే డిగ్రీ కళాశాల విద్యార్థులు 300 ఉన్నారు. కానీ దాని కెపాసిటీ ఎంత అంటే కేవలం 800 మాత్రమే. ఇప్పటికి కూడా JNTUకు పర్మనెంట్ బిల్డింగ్ లేక చెట్ల కింద చదువుకున్న విద్యార్థుల దృష్టి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే ఆ విద్యార్థులందరికీ కూడా హాస్టల్ లేక అద్దె భవనాల్లో, ఇరుకురుకు గదుల్లో, తరగతి గదుల్లో చదువుతూ ఉన్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ప్రొఫెసర్లు కావచ్చు, ఫ్యాకల్టీ లేకపోవడంతో ఈరోజు ఇంజనీరింగ్ చదువుకుని గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉందామంటే ఈరోజు ఇంజనీరింగ్ చదువుకు దూరం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇవాళ విద్యార్థులను జీవితాలను సర్వనాశనం చేస్తున్న ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది. విద్యార్థులందరూ తప్పకుండా ఉద్యమం చేస్తూ ఉంటారు. ఈ సమస్యలు తీరే వరకు ఎప్పటి 24/7 కావచ్చు, రేపు వరకు ఉద్యమం చేస్తా తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ ఒక్కనాడుతోనైతే ఏం ఆగం. మేము ఇవాళ పోలీస్ స్టేషన్కి వచ్చినంత మాత్రమే 10 మందిని తీసుకొచ్చి ఇంకా 1100 మంది ఉన్నారు. ప్రధాన డిమాండ్ సీఎం గారే రావాలి, సీఎం గారే దిగి రావాలి, 1200 మంది విద్యార్థుల కోసం రావాలి, ఆడ శంకుస్థాపన చేయాలి, జియో పాస్ కావాలి, బడ్జెట్ రిలీజ్ కావాలి.
మొత్తం టోటల్ మేము 1200 మంది కాలేజీలో 6 బ్రాంచ్లు ఉన్నాయి ఇప్పటికైతే.
మాకు ఫ్యాకల్టీ లేదు, ఏమున్నా ఇద్దరు గవర్నమెంట్ ఫ్యాకల్టీ, రిమైనింగ్ నలుగురు contract, remaining all are gazetted faculty. వాళ్ళకి అది అర్హత లేదు, వాళ్ళ ల్యాబ్ అసిస్టెంట్ దగ్గర పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి మాకు థియరీ సబ్జెక్ట్ చెప్పిస్తారు. గంటకు 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళని గంటకు 1000 రూపాయలు ఇచ్చి గంటల కొద్ది చెప్తారు, వాళ్ళ సిలబస్ చెప్పి చెప్పరాక చేస్తారు. మాకు ఓన్గా ప్రిపేర్ అవుదామంటే లైబ్రరీ లేదు,
నేను తర్వాతకి ఫ్యూచర్లో జాబ్ వేసుకుందామన్నా కానీ ఒక్కరికి స్కిల్ ఇవ్వలేదు, స్కిల్స్ నేర్పిస్తలేరు.
స్కిల్స్ లేవు, మాకు అసలు క్లాస్ రూమ్సే చేస్తలేరు.
ఎట్లా వస్తాయి జాబులు?
బయట నుంచి కంపెనీస్ వస్తే అడిగితే, ఇంటర్వ్యూ అడిగితే మీకు బేసిక్ నాలెడ్జ్ లేదంటున్నారు.
ఇప్పుడు
మా బాధ అది కదా.
బేసిక్స్ లేవు, బేసిక్స్ ఈడ
అట్లా
మాకు కనీసం మాకు శాశ్వతమైన పరిష్కారం ఏమో క్యాంపస్కి సీఎం గారు వచ్చి స్టార్ట్ చేయాలి.
ఫౌండేషన్ లేదు.
ఇప్పుడు అంత లోపల ఆ క్యాంపస్ అయ్యే లోపల మాకు పర్మనెంట్ ఫ్యాకల్టీ కావాలి, క్లాస్ రూమ్స్ కావాలి.
డిగ్రీ కాలేజ్కి హాస్టల్ కట్టడం ఏం అవసరం ఉంది?
క్లాస్ కావాలా, మాకు స్కిల్స్ నేర్పియాలా.
అవే మాకు పైసలు పెడితే మాకు కడితే అయిపోతుంది కదా. ఆ డిగ్రీ కాలేజ్కి హాస్టల్ కట్టడం ఏమో ఇప్పుడు మాకే అదే ఇవన్నీ చేసే మాకే
ఎన్నో సంక్షేమ పథకాలను పెడుతురు, విద్యార్థుల కోసం కనీసం పట్టించుకుంటలేరు ఏ ప్రభుత్వం అయినా.
అదేదో ఫ్రీ బస్ అని పెట్టింది, దానివల్ల యూస్ఫుల్ ఏం లేదు కదా మనకి, మనీ వేస్ట్ చేయడం తప్ప. అదే మాకు.
ఇప్పుడు ఆల్రెడీ మీ గురించి ప్రతాపరామకృష్ణ ఉన్నాడు ఇప్పుడు చెప్పి అన్న ఎస్పీ గారితో మాట్లాడి ఆల్రెడీ సంజయ్ అన్న గురించి మాట్లాడుతుర్రు.
మేము బండి సంజయ్ గారికి కూడా వాట్సాప్లో మెసేజ్ చేసినాము, ప్లీజ్ కాల్ సార్ అని.
మల్లికార్జున అన్న ఇప్పుడు జనరల్ సెక్రటరీ అన్న వస్తాం ఆల్రెడీ పోయి చెప్పిర్రు. ఇప్పుడు అన్న గిట్ల వీళ్ళందరూ చెప్పిర్రు మీకు, వాళ్ళంతా వస్తాం మద్దతు ఉన్నారు.
విషయం తెలియక నచ్చింది పైకి ఆపరు.
దాంతో మాట్లాడిన తర్వాత మాట్లాడతాం. తర్వాత ఉద్యమం అనేది ఎట్లా చేద్దాం అనేది కొంచెం పోలీసులకు కానీ ఇటు ప్రభుత్వానికి కానీ ఇబ్బంది లేకుండా మనం ఉద్యోగం ఎట్లా చేద్దామని ఆలోచన చేయాలి. ఇతరులకు ఇబ్బంది పెట్టి ఉద్యోగం కూడా అది మనకు ఎఫెక్ట్ పడుతుంది.
మేము ఎవరికి ఏ పార్టీకి ఉద్దేశం కరంగా ఏం లేదు.
మీ ప్రధానమైన డిమాండ్ అర్థమైనాయి, కానీ మనం ఉద్యమం ఎట్లా చేయాలనేది మీరు ఒక కార్యాచరణ తయారు చేసుకుని మంచిగా నీట్గా తయారు చేసుకో.
ఓన్ వాళ్ళ స్టూడెంట్స్ చేస్తారు.
మీరే ఇక.
మాకు పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే వరకు మేము క్లాసెస్ని బైకాట్ చేసినాం. క్లాస్ లేకపోతలేము. మేము ఇవాళ మొదలు పెట్టినాం, వారమైనా 2 వారాలైనా నెల అయినా ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసుకున్నాం. రేపు బుధవారం నుంచి ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసుకున్నాం. ఎగ్జామ్లకు పోము, క్లాస్లకు పోము. మా ప్రధానమైన డిమాండ్స్ ఇవి. మాకు సొల్యూషన్ కావాలి. వచ్చేంత వరకు ఏం
తీసుకున్నా బాబా నా ఫోటో.
కాబట్టి మేము రోడ్ ఎక్కాల్సి వచ్చింది.
మళ్ళీ వాళ్ళు లాగేస్తే మేము ఏడికి పోవాలి? అట్లా మా బాధ. ఇప్పుడు లాగేసిర్రు అనుకో, తాళాలు తీస్తుళ్ళు, ఒక 1 వీక్ వదిలిపెడతారు కావచ్చు, మళ్ళీ లాకేస్తారు కదా.
వాళ్ళు తాళాలు తీస్తుర్రు, ఇది మూడోసారి వాళ్ళు తాళాలు వేయడం, ఇది మూడోసారి. మీ గవర్నమెంటే వాళ్ళ గవర్నమెంటే.
మళ్ళా
వాళ్ళనంటే 200 మంది ఉంటే మేము 1100 మంది ఉన్నాం. మాకు 1100 మందికి విద్యార్థులకి ఈ సీఎం గారు 20 తారీఖు పాలేరు జేఎన్టీకి శంకుస్థాపన చేస్తున్నారంట 400 కోట్లతోని, 407 కోట్లతోని.
ఒకటి కొడంగల్లో చేసిండు.
మా తర్వాత 2 సంవత్సరాలకు అది స్టార్ట్ అయింది.
వనపర్తిలో వేసారు.
మాకు 4 సంవత్సరాలు అవుతుంది. ఆడ 400 మంది విద్యార్థులు లేరు, 400 కోట్లు పెడుతున్నారు. మాకు ఈడ 1200 మంది ఉన్నా మాకు పరిష్కారం లేదు, మమ్మల్ని పట్టించుకుంటలేరు.
ఆల్రెడీ ఆల్రెడీ ఒక బ్యాచ్ కూడా పాస్ అవుట్ అయింది.
మా డిమాండ్ ఏంటంటే పాలేరు JNTU శంకుస్థాపన కన్నా ముందర మా JNTU శంకుస్థాపన జరగాలి.
ఆల్రెడీ ఒక బ్యాచ్ కూడా పాస్ అవుట్ అయింది, ఎవరికి జాబులు కూడా రాలేదు.
ప్రధానమైన డిమాండ్ అది. ప్రధానమైన డిమాండ్ అది.
మా క్యాంపస్ రావాలి కానీ.
మాకు ఇవాళ క్లాస్ రూమ్ పోదామంటే మళ్ళీ క్లాస్ రూమ్స్ లేవు మాకు. ఆడ ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే సార్ దగ్గర తాళాలు తీపిచ్చారు. తాళాలు తీపియంగా కాలేజీకి వచ్చినాక తాళాలు తీసాం కానీ మీ క్లాస్ రూమ్స్ హ్యాండ్ ఓవర్ చేస్తామని నేను చెప్పలే అని అన్నారు. సరే అని మళ్ళీ కేటీఆర్ సార్కి మెసేజ్ చేసింది.